Freedom physically refined rice bran oil cholesterol ని శుభ్రం చేసేందుకు ప్రతిరోజు వాడండి Freedom rice bran oil.
ప్రతిరోజు వాడండి.
Cine ఇండస్ట్రీకి ఎంతోమంది హీరోలు వస్తూ ఉంటారు. కానీ కేవలం కొంతమంది మాత్రమే తమ స్వయం కృషితో కష్టపడి ఎదిగి తమకంటూ ఓ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంటారు. వారు తీసేది కొన్ని సినిమాలే అయినా కూడా మంచి పేరు సంపాదించుకుంటారు. కానీ కొన్ని కారణాల వలన అంతగా ఫేమస్ కాలేకపోతారు. ప్రస్తుతం ఇండస్ట్రీలో అలాంటి హీరోలు ఎంతోమంది ఉన్నారు. అలాంటి హీరోలలో ఒకరు నవీన్ చంద్ర. నవీన్ చంద్ర ఇప్పటి వరకు తెలుగులో ఎన్నో చిత్రాలలో నటించారు. ఈ హీరో ఆఖరిగా మంత్ ఆఫ్ మధు చిత్రంలో కనిపించాడు. అయితే ఈ సినిమాకు గాను నవీన్ చంద్రకు ప్రతిష్టాత్మక పురస్కారం లభించింది. అదేంటో మీరే చూసేయండి.
The best actor, the best actor in the feature film category goes to feature film Month of Madhu. Actor Naveen Chandra from Kishore Production. So meet the superstar of Telugu cinema. Excellent movie
Here, here, sir.
and super portrait.
గత ఏడాది నవంబర్లో రిలీజ్ అయిన సినిమా పొలిమేరా టూ. ఈ మూవీకి థియేటర్స్లో మంచి రెస్పాన్స్ వచ్చింది. అయితే ఇప్పుడు ఈ సినిమాకు ఎంతో ప్రతిష్టాత్మకమైన దాదా సాహెబ్ ఫాల్కే ఫిల్మ్ ఫెస్టివల్ అవార్డును సొంతం చేసుకుంది. అంతేకాకుండా శ్రీసింహ హీరోగా తెరకెక్కిన ఉస్తాద్ చిత్రానికి కూడా అదే ఫిలిం ఫెస్టివల్లో ఆనరరీ జ్యూరీ మెన్షన్ విభాగంలో అవార్డును దక్కించుకుంది. మరోవైపు కొత్త కొత్త పాత్రలు, సినిమాలతో ప్రేక్షకులని మెప్పిస్తున్నాడు నవీన్ చంద్ర. హీరోగా, విలన్గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా అన్ని రకాల పాత్రలు చేస్తూ దూసుకుపోతున్నాడు. గతేడాది ఆయన మంత్ ఆఫ్ మధు అనే సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చాడు. నవీన్ చంద్ర, స్వాతి, శ్రావ్య నవేలి, జ్ఞానేశ్వరి, హర్ష పలువురు ముఖ్య పాత్రల్లో శ్రీకాంత్ నగోతి దర్శకత్వంలో తెరకెక్కిన ఈ మూవీ కమర్షియల్గా సక్సెస్ అవ్వకపోయినా విమర్శకుల నుంచి ప్రశంసలు అందుకుంది. ఇక తాజాగా మంత్ ఆఫ్ మధు చిత్రంలోని నటనకు గాను హీరో నవీన్ చంద్రకు ఉత్తమ నటుడిగా అవార్డు అందుకున్నాడు. పద్నాలుగవ దాదాసాహెబ్ ఫాల్కే ఫీచర్ ఫిలిం ఫెస్టివల్లో best male actor award Naveen Chandra month of Madhu సినిమాకు అందుకున్నారు. ఇక ఈ విషయాన్ని స్వయంగా నవీన్ చంద్ర తన సోషల్ మీడియాలో షేర్ చేశారు. దీంతో ఈ హీరో అభిమానులు అతనికి సోషల్ మీడియా వేదికగా అభినందనలు తెలుపుతున్నారు. ఇక ఉస్తాదు చిత్ర బృందం సోషల్ మీడియా వేదికగా తమ సినిమాకు అవార్డు దక్కిన విషయాన్ని వెల్లడిస్తూ ప్రేమతో మేం తెరకెక్కించిన ఈ సినిమాకి అవార్డు వచ్చింది, దీనికి కారణమైన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అంటూ చెప్పుకువచ్చారు. ఈ కార్యక్రమాన్ని మంగళవారం రోజున భారతీయ సినిమా పితామహుడు దాదాసాహెబ్ ఫాల్కే జయంతి సందర్భంగా ఢిల్లీలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎంతో మంది సినీ సెలబ్రిటీలు పాలుపంచుకున్నారు.
అయితే ఢిల్లీలో అవార్డు తీసుకుని తిరిగి హైదరాబాద్ రాగా ఎయిర్పోర్ట్లో నవీన్ చంద్ర భార్య ఓర్మాసార్ సడన్ సర్ప్రైజ్ ఇచ్చింది. ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతోంది. నవీన్ చంద్ర భార్య ఓర్మా ఓ బొకే తీసుకువెళ్లి ఎయిర్పోర్ట్లో తన భర్త కోసం ఎదురు చూస్తూ ఉంది. ఇంతలో తన భర్త కనిపించడంతో సడన్ గా తన భర్తకు ఫ్లవర్ బొకేతో సర్ప్రైజ్ ఇచ్చింది. ఇక ఎయిర్పోర్ట్లో భార్యను చూసి నవీన్ చంద్ర సంతోషంతో భార్యను హగ్ చేసుకున్నాడు. తాను అందుకున్న అవార్డును భార్యకు తీసి చూపించాడు. ఇక ఇది చూసిన అభిమానులు వీడియోను షేర్ చేయడంతో పాటు క్యూట్ కపుల్ అంటూ కామెంట్ చేస్తున్నారు. మరి దీనిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.